పార్లమెంట్ ఎన్నికల్లో BJP BRS పార్టీలు కుమ్మక్కై రాజకీయాలు చేస్తున్నాయని జడ్చర్ల ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి ఆరోపించారు.
అసెంబ్లీ ఎన్నికలకు ముందు అంతర్గత లోపాయికారి ఒప్పందంతో పొలిటికల్ డ్రామా చేసిన బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు ప్రస్తుతం బహిర్గతంగానే కుమ్మక్కు రాజకీయాలకు తెరలేపిందని తెలిపారు. ఇటీవల వరకు ఢిల్లీలో బీఆర్ఎస్ ఎంపీలుగా ఉన్న బీబీ పాటిల్, పోతుగంటి రాములు బీఆర్ఎస్ను వీడి బీజేపీలో చేరడంతో పాటు వారికి ఎంపీ సీట్లు బీజేపీ ప్రకటించడమే ఇందుకు కారణంగా చెప్పారు. ఈ దారిలోనే మరికొంతమంది బీఆర్ఎస్ నేతలున్నట్లు తమకు తెలుస్తుందని అన్నారు. అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఎదురు లేదన్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో రెండు ఎంపీ స్థానాలను గెలిచి సీఎం రేవంత్ రెడ్డికి గిఫ్టుగా అందిస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఇక అదేవిధంగా రేపు జరగనున్న సీఎం సభను విజయవంతం చేయాలని ఎమ్మెల్యే అనిరుద్ పిలుపునిచ్చారు. పాలమూరు పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు చెందిన ప్రజలు, పార్టీ శ్రేణులు భారీగా తరలి రావాలని ఆయన పిలుపునిచ్చారు.
ఇప్పుడు చూస్తే రేపు పార్లమెంట్ ఎన్నికలకి బీఆర్ఎస్ వాళ్ళు అయితే ఎక్కడ కనిపిస్తలేరు నాకు. వాళ్ళు లోపల లోపల బీజేపీతో ఒప్పందం జరుపుకుంటున్నారు. మీరు చూస్తే జహీరాబాద్లో బీబీ పాటిల్ ఇన్ని రోజులు బీఆర్ఎస్లో ఉండి ఇప్పుడు బీజేపీలోకి పోయినారు. మళ్ళీ పక్కన నాగర్ కర్నూలులో రాములు గారు, ఆయన కూడా బీజేపీలోకి పోవడం జరిగింది. ఒకసారి మీరు ఆలోచించండి, రాములు గారికి మంచి పేరుంది, ఆయన నీతి నిజాయితీగా ఉంటాడు. అట్లాంటి ఆయన బీజేపీలకు పోయిండనంటే ఎవరు పంపించుంటారు అంటే బీఆర్ఎస్ వాళ్ళే. మీరు ఇక్కడ ఎట్లా గెలవలేరు, మీరు బీజేపీలకి పోండి, అక్కడ గెలిచి ఐదేండ్లు ఉండమని వాళ్ళ ఆలోచన. కానీ అట్లాంటి ఏమి జరగదు ఇక్కడ. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మనము నాగర్ కర్నూలు కానీ మేము కానీ ఇక్కడ మనం గెలవబోతున్నాము. ఇది సీఎం రేవంత్ రెడ్డి గారు పాలమూరు బిడ్డ రెండు గెలిపించి వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. వాళ్ళ ఒప్పందం వల్లనే బీఆర్ఎస్ వాళ్ళు కూడా చర్చలు జరుపుకుంటున్నారు జడ్చర్ల. ఈసారి మనం బీఆర్ఎస్కి ఓటు వేయొద్దు, బీజేపీకి ఓటు వేయాలి, మనం ఇద్దరం కలవాలి, కాంగ్రెస్ని ఓడగొట్టాలని. కానీ వాళ్ళ తరము కాదు, వాళ్ళ తరము కాదని చెప్పి మీకు తెలియజేస్తాం. మీరు చేసే భూ కబ్జాలకి, భూదందాల కోసము ఇప్పుడు బీజేపీకి ఓటేసి మీకు అండగా ఉండాలని చూస్తున్నారా మీరు? అది జరగదని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఈసారి కూడా మీరు ఓడిపోతున్నారు. వంశీచంద్ గారు మా అభ్యర్థి, ఆల్రెడీ సీఎం రేవంత్ రెడ్డి గారు అనౌన్స్ చేసినారు. భారీ మెజారిటీతో ఆయనను గెలిపించుకుంటున్నారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. జడ్చర్లలో చూస్తే బెల్ట్ షాపులు బంద్ చేసినాం, ఇప్పుడు వాళ్ళకి నిద్ర పడతలేదు. ఇసుక బంద్ చేసినాం, వాగుల నుంచి కుట్టద్దని చెప్పేసి వాళ్ళకి ఎక్కడ నిద్ర పడతలేదు. భూములు ఏం చేయలేకపోతున్నాము, కబ్జాలు చేయలేకపోతున్నాము. అనిరుద్ రెడ్డి వచ్చిన తర్వాత ఇవన్నీ ఆగిపోయినాయి అని ఇప్పుడు వాళ్ళు బీజేపీ సహకారంతో ఇవన్నీ చేయాలని వాళ్ళ ఆలోచన. ఇది జరగదు అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. తారీఖు నాడు సాయంత్రం ఐదింటికి ఎంవీఎస్ డిగ్రీ కాలేజ్లో ప్రజా దీవెన సభకు మన ప్రియతమ నాయకుడు, మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ రెడ్డి గారు హాజరవుతున్నారు కాబట్టి ప్రతి గ్రామం నుండి, జడ్చర్ల నియోజకవర్గంలో ప్రతి గ్రామం నుండి హాజరు కావాల్సిందిగా కోరుతున్నాను. ఫ్రీ బస్సు కానీ మహిళలకు రెండు వందల యూనిట్ వరకు కరెంటు ఫ్రీ, అదేవిధంగా ఇప్పుడు పదకొండో తారీఖు నాడు ఇండ్లకి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినాం ఇల్లు కట్టుకునేదానికి, అది కూడా ప్రారంభోత్సవం చేయబోతున్నారు కాబట్టి మన సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. కాబట్టి మీరందరూ ఆరో తారీఖు నాడు సాయంత్రం ఈ సభకు రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.